Hello beautiful people, welcome back to Manha vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నిన్న ఇండియా వస్తున్నామని చెప్పాను కదా. సో ఈరోజు అయితే Malaysia కి స్టార్ట్ అయ్యాము. సో చెక్ పాయింట్ దగ్గర ఉన్నామన్నమాట. సో మేము ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి ఎలా వచ్చాము అనేది వీడియో యాడ్ చేస్తాను, చూసేయండి. ఓకే, సో ఇదిగో ఈ బస్సులోనే వచ్చాము. అండ్ చూడండి ట్రాఫిక్ ఒకసారి ఎంత ఫుల్ ఉందో. ఓకే, సో ఇదేనన్నమాట చెక్ పాయింట్ దగ్గర. సో ఇప్పుడు లోపలికి వెళ్తే మనం వీడియో ఏం తీసుకోలేము. ఓకే, అండ్ Family లేన్ సపరేట్గా ఉంటుంది కాబట్టి ఈజీగా ఫాస్ట్గానే అయిపోతుంది ప్రతిసారి. So weekend and Saturday early morning కాబట్టి చూద్దాము ఎంత టైం పడుతుందో. ఓకే, సో తర్వాత ఇమిగ్రేషన్ అంతా అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత Malaysia లో కలుద్దాం. బాయ్.
సో ఇలా ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి అలా అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట బస్సులో. మేము ఉండే అపార్ట్మెంట్స్ దగ్గర నుంచి ఇలా ఒక బస్ ఎక్కాము. ఓకే, పిల్లలైతే ఇంకా నిద్ర ఫేసుల్లోనే ఉన్నారు. నేను కొంచెం రెడీ అయ్యాను అనమాట. ఓకే, సో చూడండి బయట అంతా చీకటిగానే ఉంది, అసలు ఏం కనిపించట్లేదు, మా మొహాలు మాకే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ లగేజ్ పెట్టుకోవడానికి ఇలా స్పేస్ ఉంటుంది బస్సులో. స్ట్రోలర్స్, వీల్ చైర్స్ ఇలా పెట్టుకుంటాం కదా, సేమ్ అదే ప్లేస్లో లగేజ్ అయితే పెట్టుకున్నామన్నమాట. ఓకే, ఇంకా లైట్స్ కూడా ఆఫ్ చేయలేదు, చాలా చీకటి ఉండింది. అండ్ తర్వాత ఇదిగో ఇలా ఒక ఎంఆర్టీ స్టాప్ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఒక బస్ ఎక్కి దిగిన తర్వాత ఈ స్టేషన్కి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వాక్ అయితే ఉండింది.
బోలో, హాయ్ బోలో.
ఓకే, సో నడుచుకొని వచ్చేసాము. మా హబీబు మా హిబ్జు హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పేయండి. ఓకే, అండ్ తర్వాత అదో స్టేషన్ అయితే ఈ టైంలో కూడా చాలామంది అంటే చాలామంది ఉన్నారు. ఇది ఒక మాల్ అన్నమాట. సి ఎవ్రీ చాలా వరకు Singapore లో మెట్రో స్టేషన్స్ దగ్గరలోనే మాల్స్ అయితే చాలా ఉంటాయన్నమాట. ఓకే, ఇది ఆంగ్మోకియో, ఆ కనిపించే మాల్ పేరు కూడా ఆంగ్మోకియో మాలే అనమాట. సో ఎంఆర్టీ మెట్రోలో అయితే స్టార్ట్ అయ్యాము. చూడండి ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఆ టైం అవుతూ ఉంటుంది, ఎంతమంది క్రౌడ్ ఉన్నారో అప్పుడే. ఓకే, యా ఇలా ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే ఎంఆర్టీలో Journey. తర్వాత ఇది క్రాంజీ అనమాట. క్రాంజీలో వచ్చి ఇక్కడ ఇంటర్చేంజ్కి డైరెక్ట్ వుడ్ల్యాండ్స్ చెక్ పాయింట్ దగ్గరికి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయన్నమాట. One seventy, one seventy X అలా ఇక్కడికి చాలా బస్సెస్ వస్తాయి. సో ఇలా క్యూ కూడా చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇదంతా ఈ క్యూ మొత్తం చెక్ పాయింట్ దగ్గరికి వెళ్ళి క్రాస్ చేసేవాళ్ళే అనమాట. ఓకే, సో బస్సు ఆ బస్సులో వన్ సెవెంటీ బస్సులో ఇలా వెళ్తున్నాము చాలామంది. ఓకే, సో దీని తర్వాత వెళ్ళి దిగి మీకు అక్కడ నేను హాయ్ చెప్పాను.
సో హాయ్, ఇదే అన్నమాట జేబీ. ఓకే, జేబీకి వచ్చేసాము. ఇప్పుడే ఈ బస్కి వచ్చి దిగాము. Singapore లో ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత ఇది జేబీలోకి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మళ్ళీ Malaysia లో ఎంటర్ అయ్యే ముందు ఇమిగ్రేషన్ జరుగుతుంది కదా, అదైతే జరగాలి. ఓకే, లోపల మళ్ళీ వీడియో రికార్డింగ్ not allowed కాబట్టి దాని తర్వాత రికార్డ్ చేస్తా. హాయ్. సో Malaysia లో అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇదే కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకున్నాము.
कहीं खाती है?
वो मीठा नहीं, वो खट्टा ही है।
कौन सा मीठा ही खाते हैं?
वो मीठा है मेरा, उसका खट्टा है।
ये अच्छा, ये चाबे कल लेना ओरिजिनल का।
దేతాని దీదుకు
नॉर्मल से पूछ ले, नॉर्मल से पूछ ले तुम।
अब दे
ये
my దేతి నీ క్యా రే పూచితో
Can we share?
लो दे टेस्ट
ये शेयर कर लेगा। हम्म, जो खट्टे ही अच्छे हैं बेबी, अच्छे हैं। एक दे दी रुपये
దేతాని దీదుకు.
नहीं दूंगा यार।
ओके, ओपन करो। ले दो ले हाँ तू ले रे।
डाल दूंगा रख दे।
मेरा लगे तेरा लग। ओके कितना तो ले, मेरे तेरे ट्राई कर रहा है, अच्छा ही देखा।
शेयरिंग है, Sharing.
Sharing is caring, sharing is fun. We can all share together.
देखता।
So కేఎఫ్సికి అయితే వచ్చామన్నమాట.
Okay.
Breakfast చేసుకొని వెళ్దామనేసి ఆర్డర్ ఇచ్చేసాము. ఓకే, సో వీళ్ళిద్దరూ అయితే స్కిటిల్స్ తీసుకున్నారు. ఒకటి రెడ్ కలర్, ఒకటి పింక్ కలర్. పింక్ కలర్ చాలా స్వీట్గా ఉందంట, సోర్గా లేదంట. సో మన్నాకైతే కొంచెం పుల్ల పుల్లగా ఉండేదే నచ్చుతుందన్నమాట. వాడేమో నాకు పింక్ ఎప్పుడు పింక్ కావాలంటాడు. ఓకే, ఇప్పుడు మాత్రం నాకు రెడ్డే కా
Sharing is caring. ले
ఇందాక మన్హా పాట పాడిందని వాడు కూడా పాట పాడుతున్నాడు అనమాట. షేరింగ్ is caring అని.
अब तो ले, sharing is caring.
నక్కోగతే ఉసే నక్కోగతే छोड़ डाल, फोर्स करना को.
I don't mind.
It's okay baby, leave baby. कहीं का ऐसा सट सट को ये करे तो कौन खाती है.
ఓకే, సో ఫుడ్ రానియండి, ఏమేమి ఆర్డర్ ఇచ్చామో చూపిస్తాను. సో మా ఆర్డర్ వచ్చేసింది, ఇదేనమాట. సో ఇది చిన్న చిన్న బర్గర్స్, ఇవి బ్రేక్ఫాస్ట్ బర్గర్స్. ఇవి కూడా అంతే బ్రేక్ఫాస్ట్ రోల్స్ అన్నమాట. Two piece chicken, coffee and Coke. देखो जी, ओపెన్ కరో.
कौन सा होना बेबी? बर्गर होना, रैप होना? तो बर्गर
సో చిన్న బర్గర్ అన్నమాట.
बर्गर
रैप भी देते हैं बाद में, ओके बोला।
నైలే బర్గర్ ఇచ్చ.
तू चिकन खाता रे?
తు చికెన్ ఖాలే రే.
दूसरा तो बर्गर
చీజ్ ఉందంట బర్గర్లో.
इसमें चीज ऐसा भी वो चीज बेबी।
ఖాలే ఖాలే గయింగే. సో బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి వచ్చేసామన్నమాట కిందికి. ఇదే చెక్ పాయింట్ పైన ఇందాక బ్రేక్ఫాస్ట్ చేసింది. సో అక్కడి నుంచి ఒక త్రీ ఫ్లోర్స్ అయితే కిందికి దిగొచ్చాము. సో కిందికి దిగిన తర్వాత ఇలా క్యాబ్స్ మనం బుక్ చేసుకొని ఇక్కడ ఇంకా క్యాబ్స్ ఎక్కాలి. ఇక్కడ ఇంకా బస్సెస్ అలా ఛాన్స్ లేదనమాట. ఓకే, సో క్యాబ్స్ కూడా అఫోర్డబుల్గా ఉంటాయి Malaysia లో. So let's book a cab. And ఎక్కడికి వెళ్తామంటే నెక్స్ట్ కేఎల్కి బస్ బుక్ చేసుకున్నాము ఇందాకే ఇమిగ్రేషన్లో నుంచున్నప్పుడు. సో ఎంత టైం పడుతుందో రీచ్ అవ్వడానికి, సో ఇక్కడికి రీచ్ అవ్వడానికి ఎంత టైం పడుతుందో తెలియదు కాబట్టి Malaysia లో ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. So done. Okay, so ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ చూపిస్తోంది వెయిటింగ్ క్యాబ్. వెయిట్ చేసి ఇంకా అక్కడికి వెళ్ళడమే. ఫోర్ are five kilometres ఉందంట డిస్టెన్స్. లర్కిన్ టెర్మినల్ అనేసి bus stop, bus interchange, bus bus stop లాగా, బస్ స్టాండ్ లాగా. లర్కిన్ బస్ క్యా చూసే బోల్తే సార్, లర్కిన్ బస్ టెర్మినల్, లర్కిన్ బస్ టెర్మినల్ అంటారు ఇక్కడ. ఓకే, సో ఎయిర్పోర్ట్స్లో టెర్మినల్స్ ఎలాగో ఇక్కడ దీనికి కూడా టెర్మినల్ అనేసి పేరు అనమాట. సో లర్కిన్ బస్ టెర్మినల్లో బస్సు ఉంటుంది. టెన్కి బుక్ చేసాము, ఇంకా టైం కొంచెం ఉంది. We'll reach by the time. Let's see.
क्या लग गया? चल बा, चलो चलो, इधर इधर इधर
My
पीछे का कौन सा नंबर
कौन सा हमारे
अरे वन था वन ये ये दो
अरे
फोर
फोर फोर चल,
खुदा हम
ये ये ये
ये दो ये
वाओ। <laughs> अच्छा ये सीटा
नहीं ऊपर रख ए दो जन के एक सीट ले हुआ
ఏ బస్సులోకి వచ్చేసాము. సీట్లు అయితే సూపర్ ఉన్నాయి.
नहीं
అల్లా
मैं तो मैं तो
हाँ बैठने का नहीं, वो రిక్లైనర్ సీట్స్ అంట. ఇది యాక్చువల్లీ Singapore నుంచి వచ్చేది. Singapore లో చేసుకుంటే ఫార్టీ డాలర్స్ ఒక్కొక్క చార్జ్. ఓకే, బట్ ఇక్కడ నుంచి చేసుకుంటే కూడా ఎయిటీ నైన్ ఉంటుందంట నార్మల్గా. బట్
अभी ऐसा
ఏమో మన టైము కష్టపడి వచ్చినందుకు. సో ఫార్టీ ఫైవ్ రింగెట్స్ అయితే ఈ టికెట్ ఛార్జ్ అయితే పడింది అనమాట.
तुम है
కైసీ హై మన్హా బస్?
ये पिक्चर फोटो
సీట్ బెల్ట్ కూడా ఉంది మళ్ళీ దీంట్లో.
हम पिक्चर
ఓకే, కాఫీ పెట్టుకోవడానికి, డ్రింక్ ఏదన్నా. సో రిక్లైనర్ ఇది బ్యాక్ కూడా వెళ్తుందంట, చాలా కంఫీగా పడుకొని వెళ్ళొచ్చు.
बात नहीं
దో టూ సింగిల్ సీట్, ఒక single seat, two double seat, two seats ఒక సైడ్. బాగుంది బస్ అయితే. ఏసీ బస్. బయట అయితే ఇలా ఉందన్నమాట టెర్మినల్. బా ఈ పిల్లల కోసం అంట అదిగో అక్కడ సైడ్ లో ట్రే ఉంది, ఆ ట్రే అయితే ఓపెన్ చేసుకున్నారు, ట్యాబ్ చూసుకుంటారంట.
मुझे पकड़ता नहीं।
इधर में इसमें
मनहा देख नीचे डालती क्या क्लियर कर ले। बैठ बेबी की तू ये उठा ले पता नहीं हम गिर जाता जी।
मूवीज देखेंगे, मूवीज देखेंगे ये यूट्यूब की
आप जरा सरक ले मनहा, सीट है देख ले अभी उधर तक वो पाँव उधर रख ले।
मन्हा सरक लेना हम्म वो डाउन हो को है जरा,
हाँ नहीं पीछे लग ले, पीछे लग ले।
हम ना निकालो वीडियो।
यूट्यूब आता नहीं, नेटफ्लिक्स में।
హాయ్. కాసేపు నిద్రపోయి లేచామన్నమాట. స్టార్ట్ అయ్యి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే అవుతుంది. మధ్యలో ఎక్కడన్నా ఒకసారి స్టాప్ చేస్తాను, చూద్దాం ఎక్కడ స్టాప్ చేస్తాను. చూశారు కదా, రోడ్స్ అయితే చాలా బాగున్నాయన్నమాట. అండ్ అలా ఒక త్రీ అవర్స్ Journey తర్వాత ఇలా మధ్యలో ఒక R and R rest and refuel అనేసి ఉంటాయన్నమాట రోడ్ పక్కన, మెయిన్ రోడ్ పక్కన. సో అక్కడ మనకు ఫుడ్, వాష్రూమ్స్, పెట్రోల్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. ఓకే, సో ఇక్కడికైతే వచ్చి స్టాప్ అయ్యాము. దో ఇదే మన బస్సు, చాలా బాగుంది నిజంగా, చాలా కంఫీగా ఉన్నింది. అండ్ <clears throat> ఎండ ఫుల్గా ఉందన్నమాట. నాకు ఫోన్లో నేను ఎక్కడ వీడియో రికార్డ్ చేస్తున్నానో కూడా అర్థం కాలేదు. మనీ అయితే లోపల నుంచి క్యాష్ తీసుకురాలేదన్నమాట. సో క్యాష్ అయితే తీసుకొని వచ్చి ఇస్తుంది. సి బస్సెస్ ఇక్కడ మ్యాక్సిమం బస్సులే ఉన్నాయన్నమాట. ఈ బస్సులు ప్రతి are and are దగ్గర ఆగవు, ఇక్కడ మాత్రమే ఆగాయి. నార్మల్గా ఇవి ఇది చాలా చిన్నదన్నమాట. చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. చాలా అసలు చాలా మెక్డీస్ అంట, సబ్వేలు, పిజ్జా హట్స్, ఇలా పెద్ద పెద్ద షాప్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ చిన్న చిన్న ఫుడ్ స్టాల్స్ అయితే పెట్టుకొని నడుపుకుంటున్నారు. ఇదంతా మలై ఫుడ్. మేమైతే జస్ట్ వాష్రూమ్స్కి వెళ్ళి coconut water and watermelon అయితే తెచ్చుకున్నాము. బస్సులో ఇక్కడ పేపర్ పెట్టుకోవడానికి, ఫోన్స్ పెట్టుకోవడానికి, ఫుట్ రెస్ట్, ఓకే, డ్రింక్ పెట్టుకోవడానికి ఒక చిన్న ట్రే. అండ్ ఇక్కడ ఈ బస్సులో నార్మల్గా ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారంట, అంటే Singapore నుంచి వచ్చే బస్కి. ఓకే, సో మాకేమీ ప్రొవైడ్ చేయలేదు, చెప్పాను కదా టికెట్ తక్కువ అనేసి. సో ఇక్కడ సైడ్లో ఫుడ్ ట్రే కూడా ఉంది. ఓకే, అండ్ నాకు ఇంకోటి నచ్చింది ఏంటంటే, మనము ఛార్జింగ్ పెట్టుకోవాలంటే ఇప్పుడు ఆల్మోస్ట్ సి టు సి కేబుల్సే వస్తున్నాయి కదా. సో ఇక్కడ U S B and C two ports అవైలబుల్లో ఉన్నాయి. నాకు అది చాలా బాగా నచ్చింది, ఎందుకంటే ఇప్పుడు నా phone C K C to C ఉందన్నమాట. ఓకే, బట్ నేను యూస్ చేయలేదనుకోండి.
బట్ ఆప్షన్ అయితే ఉంది కాబట్టి it's nice, good. Okay, so తర్వాత హిఫ్జు అయితే ట్యాప్ చూస్తున్నాడు, మన్హా పడుకునింది. అందరం బస్సులో ఉన్న వాళ్ళందరం రిటర్న్ వచ్చేసాము అండ్ స్టార్ట్ అయిపోయామన్నమాట. మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకో టూ అవర్స్ Journey అయితే ఉంది. ఓకే, సో రోడ్స్ అయితే చాలా బాగుంటాయండి Malaysia లో. ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటే ఫోర్ అవర్స్లో రీచ్ అయిపోవచ్చు. సో మాకు డే టైంలో కొంచెం ట్రాఫిక్ అండ్ అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ స్టాప్ అయ్యాము, ఓకే, రెస్ట్ కోసం. సో పట్టింది కొంచెం ఫైవ్ అవర్స్ టైం అయితే పట్టింది కేఎల్ రీచ్ అవ్వడానికి. ఇది కేఎల్ అవుట్స్కట్స్ అనమాట. ఎంటర్ అవుతున్నాము కేఎల్లోకి. సో బిల్డింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది. Okay, nice. మాకైతే ఫస్ట్ టైం అనమాట మేము జేబీ నుంచి కేఎల్కి బస్సులో రావడం, లేకపోతే కార్ బుక్ చేసుకొని హబీబే డ్రైవ్ చేసుకుంటూ వచ్చేసేవాళ్ళం. ఇది ఫస్ట్ టైం కాబట్టి మాకు ఈ ఎక్స్పీరియన్స్ కొంచెం కొత్తగా అయితే ఉండింది. ఓకే, సో కాసేపటి తర్వాత లాస్ట్లో ఇంకో half an hour one hour ఉందంటే పిల్లలిద్దరిని వెనక్కి పంపించేసి మేము ముందుకు వచ్చేసాము. వాళ్ళిద్దరూ ట్యాప్ చూసుకోవాలన్నారు. సో మన్హా కూడా ట్యాప్ చూసు అండ్ ఒక కమ్మ అయితే మన్హాది ఊడి సీట్లో పడిపోయింది. ఎలాగో చూసుకొని తీసుకున్నాము, లేకపోతే అది పోయేది. ఓకే, సో యా బిల్డింగ్ చూడండి ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో. రీచ్ అయిపోయామండి. ఇది Bus టెర్మినల్. ఇధర్ దేఖో, హాయ్ బోల్. సో ఇదేనన్నమాట Bus టెర్మినల్. ఇలా ఉంటుంది. బస్సెస్ అన్ని ఇక్కడికి వచ్చి డ్రాప్ చేస్తాయి. ఎస్కలేటర్స్ ఉన్నాయి. ఇలా మనం పైకి వచ్చి సో టీబీఎస్ టెర్మినల్ బర్సెపడు సెలతాన్ అంట. టీబీఎస్ అంటే టీబీఎస్ అయితే వచ్చి అటు సైడ్ ఎంఆర్టీ ట్రైన్ వెళ్తుంది చూడండి. మెట్రో స్టేషన్ కూడా ఉంది. చల్ బేబీ.
ఓ లగేజ్ ట్రాలీస్ భీ he దాల్తి దాల్తి. మా మన్హా పడుకున్నప్పుడైతే ఒక చెవిలో ఒక అమ్మ సీట్లో పడిపోయింది, ఎట్లో చూసుకున్నాం, లేకపోతే మిస్ అయిపోయేది. ఆ, లోపలంతా ఎంత బాగుంది చూడండి, నైస్ కదా.
Thank you.
ఆ, దో రెస్ట్ అండ్ గో భలే ఉంటది మసాజ్. ఇది నాకు చాలా ఇష్టం అనమాట ఈ మసాజ్ చైర్స్లో. సూపర్ ఉందండి అసలు, ఎయిర్పోర్ట్ కంటే తక్కువ లేదు. ప్రతిదీ డీటెయిల్స్, బస్ డీటెయిల్స్, ఇవన్నీ టికెట్ కౌంటర్స్ సైడ్వి. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం మేము రావడం, సో నైస్. సి టైమింగ్తో సహా ప్లేస్, ఏ బస్సు ఏ ఏ స్టాప్ దగ్గర ఉంది అనేసి మొత్తం క్లీన్గా ఉంది. నైస్. వెళ్తున్నాం, వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. క్యాబ్ దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ లెవెల్ వన్ కిందికి వెళ్ళాలంట, ఈ బ్రిడ్జ్ మీద నుంచి క్రాస్ చేసి.
సో ఇక్కడికి రీచ్ అయిపోయామన్నమాట కేఎల్. అండ్ మా అన్న ఉన్నారు ఇక్కడ కేఎల్లో, సో పిక్ చేసుకోవడానికి వస్తా అన్నారు. సో మా అన్న కోసం అయితే వెయిటింగ్. మా అన్న అంటే మా హబీబ్ వాళ్ళ ఓన్ అన్న, Family అన్నమాట. ఓకే, సో వెయిట్ చేస్తున్నాము. ఓకే, సో అండ్ ఇక్కడతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. అండ్ హోప్ మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. The journey from Singapore to Malaysia K L. Okay, ఇంకా ఎక్కువ పెడితే వ్లాగ్ చాలా ఎక్కువ అయిపోతుంది. సో ఇక్కడితో అయితే స్టాప్ చేస్తాను. Okay, thanks for watching. Have a good day and please don't forget to like and subscribe. Bye bye.